నమస్తే మిత్రులారా, ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాల పరంగా చూసుకుంటే తొర్రూరు గడ్డ పైన బీఆర్ఎస్ జెండా పాతడం కూడా జరిగింది. ఏ రోజైతే కేటీఆర్ గారు వచ్చి గత ఆరు వేల మందితోటి ఆయన రోడ్ షోని నిర్వహించి ప్రతి ఒక్క ప్రజల్ని చైతన్యవంతం చేసి అక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ మంత్రి వల్లనే errabelli dayakar rao గారు బైక్ ర్యాలీలు కూడా తీయడం కూడా జరిగింది. ప్రజల్లో తను చేసిన అభివృద్ధిని మొత్తం చాటి చెప్పడం కూడా జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత యశస్విని రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు కూడా మనం చూసాం. ఆవిడ గారు కూడా బీఆర్ఎస్ పార్టీ కోసం ఎంతోగానో కష్టపడ్డారు. ఎంతోగానో కష్టపడి errabelli dayakar rao గారు గతంలో చేసిన కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాల్ని చూపించుకుంటూ ఇది errabelli dayakar rao గారు చేసింది, రెండు సంవత్సరాలుగా మేమేం చేయలేదని ఆవిడ గారు చెప్పారు. ఆ టీజ్గానే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపియండి అని గల్లీ గల్లీ తిరిగి యశస్విని రెడ్డి గారు ఏ విధంగా అయితే వాళ్ళు ప్రచారం చేశారో ఆ తీరుగానే తొర్రూరు గడ్డ పైన బీఆర్ఎస్ జెండా పాతడం కూడా జరిగింది. ఈ బీఆర్ఎస్ జెండా పాతిన తర్వాత యశస్విని రెడ్డి గారి పరిస్థితి చూసుకుంటే ఇక అమెరికాకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఎందుకంటే అదే తొర్రూరు మండలంలో యశస్విని రెడ్డి గెలిచిన రెండు సంవత్సరాల తర్వాత తొర్రూరు ఎలక్షన్ కోసం మాత్రమే రావడం జరిగింది, మున్సిపల్ ఎలక్షన్ కోసమే. అంతకుమించి తప్ప ప్రజల కోసం ఎక్కడ కూడా వచ్చినట్టు ఎక్కడ కూడా మనకు కనిపించలేదు. అయితే మొత్తం అక్కడ పదహారు వార్డులు ఉన్నాయి. తొర్రూరులో మొత్తం పదహారు వార్డులు ఉంటే పదహారు వార్డులో పది బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. మామూలు కాదు, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికారంలో మూడు రంగుల జెండా నాయకుడైన రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈరోజు కేంద్ర పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ఈరోజు యశస్విని రెడ్డి గారు ఎమ్మెల్యే నిలబడ్డా అమెరికా డాలర్లు అని చెప్పినా, ముప్పై నాలుగు కిలోమీటర్లు అభివృద్ధి అని చెప్పినా, లేకుంటే స్కిల్ డెవలప్మెంట్ పేరుతోటి యువకులను ఆగం చేసిన మొత్తం ఆరు గ్యారెంట్లు బొందలో పెట్టినా కూడా ఈరోజు యశస్విని రెడ్డి గారి యొక్క డ్రామా ఫలించలేదు, ఎక్కడ కూడా ఫలించలేదు. అడుగడుగున యశస్విని రెడ్డి గారిని ప్రజలు ఉతికారేసారు. ఈరోజు అక్కడ ఈ గడ్డ మొత్తం బీఆర్ఎస్దే, దయన్న వస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఈరోజు ప్రతి ఒక్కరు ఉన్న ప్రజలు బ్రహ్మాండమైన ఓటేశారు. చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి, అధికారంలో ఉన్న పార్టీ గెలవలేదంటే ఉన్నా ఒకటే ఊసిపోయిన ఒకటే అన్నట్టుగా ప్రజలు ఆశీర్వదించారు. పది వార్డులు గుద్దుడు గుద్దితే బీఆర్ఎస్ పార్టీ బయటికి వెళ్ళింది. నిన్నటిదాకా అన్ని సర్వేల పరంగా చూసుకుంటే తారుమారైందేమో కానీ ఈరోజు సర్వేలనే తారుమారు చేసేటట్టుగా తొర్రూరు యొక్క ఫలితాలు బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఏమైనా errabelli dayakar rao గారు ఇప్పుడు ఏమైనా ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే కాదు కదా, ఆయన మాజీ మంత్రి కదా, ఓడిపోయిండు కదా. మరి గెలిస్తే గెలిస్తే ఎవరు రావాలండి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అందులోనూ క్యాండిడేట్లు మంచిగున్నా, కాంగ్రెస్ పార్టీలో క్యాండిడేట్లు కొందరు మంచిగున్నా లేకపోయినా ఈరోజు వాళ్ళను ఓడించారంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాన్ని చూడలేక ఈ రెండు సంవత్సరాల ప్రజలు పట్టించుకో పట్టించుకోకపోవడంపై అసంతృప్తికి గురై ఈరోజు ప్రజలు మీ పార్టీ వద్దు మీరే వద్దు అనుకుంటూ మొహం మీద కొట్టినట్టు సమాధానం ఇక్కడ మనకు అవపడతా ఉంది. అయితే ఇదే తొర్రూరు మున్సిపా మున్సిపాలిటీ అని మొన్ననే చెప్పిన తొర్రూరు మున్సిపాలిటీలో పద్నాలుగు పైగా కొట్టబోతుందని మనం అంచనా వేశాం. పద్నాలుగు పైగా కొట్టబోతున్నామని మనం అంచనా వేసినాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి మొత్తం పది మున్సిపాలిటీలు సారీ పది వార్డులు పది పది కౌన్సిలర్లు గెలిచిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్కి వచ్చింది ఎంత అయ్యా అంటే తిప్పి కొడితే ఆరు. దీనికోసం ఏం చేశారు?
స్కూటీ ర్యాలీ అట, స్కూటీ ర్యాలీ చేసిర్రు, తర్వాత మందులు పంచిర్రు, ఓటుకు ఐదు వేల రూపాయలు పంచిర్రు, అన్నీ చేసినా కూడా తిప్పి కొడితే ఆరు కౌన్సిలర్లు కూడా గెలవని పరిస్థితి. ఇక బీజేపీ సంగతికి వస్తే ఇక ఈ బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఉందో, దేనికోసం ఉందో, గుండు సున్నా తెచ్చుకోవడానికే ఉంది కావచ్చు. కానీ ఆ తీరుగానే బీజేపీ కొసదాకా ప్రయత్నం చేసింది, మొత్తానికి గుండు సున్నా అనే దాన్ని విజయవంతం కైవసం చేసుకుంది. ఇక అన్ని వార్డుల పరంగా చూసుకుంటే మొదటి వార్డులో మాత్రం బీఆర్ఎస్ గెలిచింది, రెండో వార్డులో కాంగ్రెస్, మూడో వార్డులో బీఆర్ఎస్, నాలుగు బీఆర్ఎస్, ఐదు కాంగ్రెస్, ఆరు బీఆర్ఎస్, ఏడో వార్డులో చూసుకుంటే బీఆర్ఎస్, ఎనిమిది బీఆర్ఎస్, తొమ్మిది బీఆర్ఎస్, పది కాంగ్రెస్ వచ్చింది, పదకొండు బీఆర్ఎస్, పన్నెండు బీఆర్ఎస్, పదమూడో వార్డులో చూసుకుంటే కాంగ్రెస్, తర్వాత పద్నాలుగు కాంగ్రెస్. ఇక తోడాళ్ళు లెక్క ఒక దగ్గర, ఇక ఇక్కడ దగ్గర అయితే కొంచెం దగ్గర దగ్గరనే రావడం జరిగింది. తర్వాత పదిహేనో వార్డు చూసుకుంటే బీఆర్ఎస్ రావడం జరిగింది, పదహారో వార్డు కాంగ్రెస్ రావడం జరిగింది. ఏ లెక్కన కూడా జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కొన్ని కొత్తగా ఏర్పడిన పార్టీలు ఎక్కడ కూడా కనిపించలేదు, ఏ ఏరియాలో కూడా కనిపించలేదు. వాళ్ళు అంతగానో ప్రచారాలు చేసినా ఏం చేసినా కూడా ఏది కాలా. ఇక్కడ అధికార పార్టీ డబ్బులు పంచింది, మందు పంచింది, సీరలు పంచిర్రు, గాజులు పంచిర్రు, అన్నీ పంచినా కూడా మీరు వద్దు, మీ అమెరికా పాలన వద్దు అనుకుంటూ గెట్అవుట్ ఫ్రమ్ తొర్రూరు అనుకుంటూ తీసేసిర్రు, గెట్అవుట్ అని తీసేసిర్రు. కానీ ఈరోజు తొర్రూరులో ఎవరు ఊహించని విధంగా ఒక ఇన్ని రోజులు ఏదో మార్పు కావాలి, యశస్విని రెడ్డి గారికి ఓటేసి ఒక్కసారి చూద్దాం అనుకున్నారు అంతే. ఆవిడ గారు ఉద్యమాల్లో తిరిగిన వాళ్ళు కాదు, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రజల కోసం కష్టపడ్డోళ్ళు కాదు, ప్రజలంటే సమస్యల గురించి ఆవిడకి ఏం తెలియదు ఫస్ట్. అయితే ప్రజలు ఒక్కడే చెప్తా ఉన్నారు, ఆవిడ గారు గెలిచింది ఎందుకో మాకు తెలియట్లేదు, కానీ errabelli dayakar rao అయితే గెలిస్తేనే బాగుంటుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే బాగుంటుంది అని ప్రజలు పలుమార్లు చెప్పారు. ఆ తీరుగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెటౌట్ చేసేసిర్రు, ఆడ నుంచి, తొర్రూరు నుంచి గెటౌట్ చేసేసిర్రు. ఈరోజు ఆ గడ్డ మున్సిపాలిటీ చేసింది ఎవరు? అదే బీఆర్ఎస్ పార్టీ హయాంలో అది గ్రామం ఊరుగా ఉండే, గ్రామ పంచాయతీ ఉన్నదని మున్సిపాలిటీ చేసిర్రు. ఈరోజు వందలల్లా వేలల్లా బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ. ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, పొంగిలేటు వచ్చిండు, కొండా సురేఖని పిలిపించిర్రు, వాళ్ళు వీళ్ళు మంత్రులు అందరూ వచ్చిర్రు. అన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏది ఫలించలే, ఏది ఫలించలే. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పల్లా సుందరరామరెడ్డి గారు కావచ్చు, లేకుంటే ఆ పార్టీలో ఉన్న కీలక నాయకులే కావచ్చు, లేకుంటే errabelli dayakar rao గారే కావచ్చు, తర్వాత మిగతా పార్టీ ఎక్స్ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అక్కడున్న ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి రాత్రింబవళ్ళు నిద్రపోకుండా కష్టపడితే ఈరోజు ప్రజలను ఎంతో మేల్కొల్పుకు మీరు ఒక్కడి గుర్తు తెచ్చుకోండి, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి తేవాలంటే ఈరోజు మనం మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగిరేయాలి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, మనకు గ్యారెంటీ రావాలన్నా, రైతు బంధు రావాలన్నా, ఏది రావాలన్నా కూడా దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా అనుకుంటూ ఈ విధంగా చెప్పడం కూడా జరిగింది.
ఇలా చెప్పడం వల్ల ప్రజలు చైతన్యవంతమయ్యి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం కూడా జరిగింది. ఈ లెక్కన యశస్విని రెడ్డి గారు ఏ మోహం పెట్టుకొని పాలకుర్తి నియోజకవర్గంలో తిరుగుతారు? ఒక్క యశస్విని రెడ్డే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రతి చోట హవా అనేది మొదలవుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ జోరు అనేది అవపడతా ఉంది. ఏ లెక్కన చూసుకున్నా హవా అంటే మామూలు హవా లేదు. అంటే న్యాయమే గెలిచింది, కష్టమే ఫలించింది, ప్రజల యొక్క దరిద్రం దూరం అయిపోయిందని చెప్పుకోవాలి. ఈ లెక్కన కాంగ్రెస్ పార్టీ దరిద్రం లెక్క దాపురించింది తెలంగాణ వ్యాప్తం మొత్తంగా. ఈరోజు ప్రతి ఒక్కరికి బానిస సంఖ్యలు తెంచినట్టుగా ఈరోజు విముక్తి కలిగింది తెలంగాణకు కానీ, తొర్రూరు కానీ, ఏ నియోజకవర్గానికి కానీ. ఈ లెక్కన ఒకటే, ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ మున్సిపాలిటీలో గెలిచిన పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ errabelli dayakar rao గారిని ఇప్పుడు ఆపేటోళ్ళే ఉండరు అక్కడ ఎవ్వరు కూడా, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి మొత్తం ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఆయన హోంశాఖను మొత్తం తిప్పి ఆపినా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆగదు, errabelli dayakar rao గారి యొక్క పర్యటన కూడా ఆగదు. ఈ లెక్కన జోరుగా ఉండబోతుంది కథ మాత్రం.